సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ నామినేషన్ కార్యక్రమంలో నల్లకుంట డివిజన్ మాజీ కార్పొరేటర్ గరిగంటి శ్రీదేవి రమేష్ ఆధ్వర్యంలో కార్యకర్తలు, మహిళలు భారీగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ వి హనుమంతరావు పాల్గొని జెండా ఊపి బస్సులను ప్రారంభించారు.
సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉండి చేసిందేమీ లేదని, ఈ ఎన్నికల్లో దానం నాగేందర్ను భారీ మెజార్టీతో గెలిపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేద్దామని హనుమంతరావు పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ను భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి తమ వంతు కృషి చేస్తామని గరిగంటి శ్రీదేవి రమేష్ తెలిపారు.
శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ దానం నాగేందర్ గారి నామినేషన్ కార్యక్రమానికి మన అంబ అంబర్పేట నియోజకవర్గం నల్లకుంట డివిజన్ నుండి పెద్ద ఎత్తున సుమారుగా వెయ్యి మందితో ఇక్కడ మేము ఇక్కడ నుండి మేము పెద్ద ఎత్తున బయలుదేరుతున్నాము. మరి బయలుదేరడమే కాదు, మరి అక్కడ నామినేషన్లో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వస్తున్నారు. మరి ఆయన ఇచ్చేటటువంటి సందేశాన్ని కూడా మేము తీసుకెళ్లి మరి ఇక్కడ ఉన్నటువంటి మా బస్సులలో, మా కాలనీలలో ప్రతి ఇంటింటికి తీసుకెళ్లి ఆయన ఇచ్చినటువంటి ఇచ్చేటటువంటి సందేశాన్ని తీసుకెళ్లి మరి దానం నాగేందర్ గారి మరి ఇక్కడ భారీ మెజార్టీ రావడానికి నల్లగొండ డివిజన్లో ముఖ్యంగా అంబర్పేట నియోజకవర్గంలో భారీ మెజారిటీ రావడానికి మా వంతుగా మేము కృషి చేస్తాము.
మన సికింద్రాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి మాజీ మంత్రివర్యులు దానం నాగేందర్ గారి నామినేషన్ సందర్భంగా అంబర్పేట్ నియోజకవర్గంలోని నల్లకుంట డివిజన్ నుంచి పెద్ద ఎత్తున వెయ్యి మందికి పైగా కార్యకర్తలు, నాయకులు, మహిళలతో కలిసి మేమందరం కూడా మరి ఇక్కడ బయలుదేరడం జరుగుతుంది. వారి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని అలాగే మన సీఎం గారు ఇచ్చేస్తున్న మీటింగ్ కూడా మేమందరం కూడా హాజరైతామని సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాగే ఈ వచ్చే ఎంపీ ఎలక్షన్లో పదమూడో తారీఖున ఏవైతే మన సికింద్రాబాద్ మన ఎంపీ ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో, మరి సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దానం నాగేందర్ గారిని మా అంబర్పేట్ నియోజకవర్గంలో ముఖ్యంగా నల్లకుంట డివిజన్ నుంచి భారీ మెజార్టీ వచ్చే విధంగా మేమందరం కూడా మరి కృషి చేసి.